ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేబీ ఈ వీడియో మీకు నచ్చకపోవచ్చు, అంటే పెద్ద ఏం షూట్ చేయలేదు కదా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye. నా హోటల్ ఉంది, హోటల్లోకి వెళ్ళి పడిపోయాను నేను. ఇంకా జస్ట్ కాన్షియస్ కోల్పోయాను నేను. ఇంకా నేను కింద పడిపోయాను, స్పృహ లేదు. ఇక అమ్మాయిలు ఆంటీల విషయానికి వస్తే చించి పక్కన పెట్టారన్నమాట. డ్యాన్స్ మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది, చాలా అంటే చాలా బాగుంది. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనం ఆల్ ఇండియా ట్రావెలింగ్లో తిరుచి నుంచి మధురై వెళ్తున్నాం అన్నమాట. సో నేను స్టే చేసిన ప్లేస్ ఇదే అన్నమాట. నేను నైట్ ఇక్కడే స్టే చేశాను అన్నమాట. ఇగో ఇది అమ్మవారి టెంపుల్. సో అది దూరంగా పక్కనే పొలాలు అన్నమాట. సో మంచిగా అనిపించింది అన్న, చాలా బాగుంది. సో ఇక లేట్ చేయకుండా మరి చలో.
దోల తీరుతుంది. సైకిల్ అప్ అండ్ డౌన్ ఎక్కేటప్పటికి ముడ్లప్పుడు నొప్పి చేసినాయి, మామూలుగా లేదు. దీని తోడు కుక్క ఒకటి వెనక్కి వచ్చేస్తుంది. ఏ ఇచ్చి చూడు ఈ కుక్క పిల్ల, ఇది వదలలేదు నన్ను, కూడా వచ్చేస్తుంది. ఏ నడు నడు నడు, నేను ఒకటి వెళ్ళకపోతున్నాను, నా కూడా వచ్చి నువ్వేం చేస్తావు అమ్మా? అదిగో వచ్చేస్తుంది వెనకాల కూడా వచ్చేస్తుంది. ఏ ఏంది ఏడకొస్తావు? అదే ఢిల్లీ లోపల మనం తప్పుకుందాం. వేసిన కొడుకు బండి ఎక్కిచ్చేసాడు కుక్క మీద, వచ్చేస్తుంది అది. ఏ చీ, ఏ రాకో, వెళ్ళు వెళ్ళు, చీ. ఏ ఏం చెప్పినా మాట అంటలేదు, కూడా వచ్చేస్తుంది. ఈరోజు స్టే ఇది. ఇక్కడ ఫుల్గా ఖాళీ స్థలం ఉంది. ఇది టెంపుల్, ఇది టెంపుల్. సో ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు. సో పెద్దవాళ్ళని అడిగితే వేసుకోమన్నారు. సో ఈ నైట్కి ఇక్కడే మనం స్టే చేసేది. సో నేను నేను తిరుచి నుంచి అరవై కిలోమీటర్లు అయితే వచ్చాను అనమాట. సో ఇంకా ఎక్కడ స్టే ఎత్తుకోవాలా అని కొంచెం అయోమయంగా ఉంది, చాలా ఇబ్బందిగా భయం భయంగా ఉంది. సో నెక్స్ట్ ఇలా వచ్చేటప్పటికి చిన్న ఊరు తగిలిందనమాట. ఏంటి ఇక్కడికి వెళ్దాం ఒకసారి ట్రై చేద్దామని ఊరు దగ్గరికి వస్తే ఇక్కడ టెంపుల్ ఉంది. టెంపుల్ ఉండి మొత్తం ఫుల్ ఓపెన్ గ్రౌండ్ ఉందన్నమాట. చాలా బాగుంది ఓపెన్ గ్రౌండ్. సో మీకు అందరికి చూపించాను కదా. సో అధికారం విలేజ్, సో అధికారం విలేజ్ చిల్డ్రన్స్.
ఈరోజు ఈ ఊర్లో ఫెస్టివల్ అన్నమాట. నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ఊరు వచ్చాను. ఈ ఊర్లో ఫెస్టివల్ నడుస్తుంది. సో మన తెలంగాణలో బతుకమ్మ పండక్కి బతుకమ్మను పెట్టి చుట్టూ లేడీస్ ఎలాగైతే క్లా డ్యాన్స్ చేస్తారో అదేవిధంగా ఇక్కడ ఒక ఆచారం ఉందన్నమాట. అంటే ఇక్కడ ఒక స్పెషల్ ఉందన్నమాట. అదేంటంటే క్లాప్ డ్యాన్స్ అన్నమాట. క్లాప్ డ్యాన్స్ అంటే క్లాప్స్తో డ్యాన్స్ చేస్తున్నారు అన్నమాట. బాయ్స్ అయితే డ్యాన్స్ చేశారు, బాగా డ్యాన్స్ చేశారు, చాలా బాగా డ్యాన్స్ చేశారు, చాలా బాగుంది కూడాని. ఇక అమ్మాయిలు ఆంటీల విషయానికి వస్తే చించి పక్కన పెట్టారన్నమాట. డ్యాన్స్ మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో నేను సో మన ఛానల్కి కాపీరైట్ ఇష్యూ వచ్చే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి సాంగ్స్ అప్లోడ్ చేస్తే ఆ వీడియో వాళ్ళ వీడియో జస్ట్ కొద్దిగా అప్లోడ్ చేస్తాను, అది కూడా బాయ్స్ది. ఇక గర్ల్స్ విషయానికి వస్తే అమ్మాయిల ఆంటీలో డ్యాన్స్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే ఊరు కాని ఊరు, ప్లేస్ కాని ప్లేస్ కాబట్టి. సో ఏదైనా రిస్క్ అవుతుందేమో అని వీడియో తీస్తున్నాం ఏంటి లేడీస్ని అన్నట్టు అవుతుందేమో అని నేను వీడియోస్ అయితే తీయట్లేదు. ఎంత మన యూట్యూబర్లు అన్నా యూట్యూబరు యూట్యూబర్ని నేను వీడియో క్రియేటర్ అని చెప్పినా కూడా బాగోదు, లాంగ్వేజ్ ప్రాబ్లం. సో దానివల్ల బాయ్స్ది అయితే తీశాను. సో అది కొద్దిగా పెడతాను చూడండి, ఎంజాయ్ చేయండి.
The next day.
Cycle కొన్న తర్వాత తిరుచి నుంచి మనం మధురై వెళ్ళడానికి ఒక త్రీ డేస్ పెట్టింది అనమాట. అంటే మీరు ఇప్పుడు నిన్న ఒక వీడియో చూశారు, సో దాని తర్వాత ఫెస్టివల్ వీడియో చూశారు. ఫెస్టివల్ జరిగిన తర్వాత మూడో రోజు అన్నమాట. మూడో రోజు ఏమైందంటే నేను ఎప్పటిలాగే మార్నింగ్ స్టార్ట్ అయ్యాను అనమాట. స్టార్ట్ నేనైతే ఏమి క్యారీ చేయలేదు అనమాట. గ్లూకోజ్ కానీ ఎనర్జీ డ్రింక్లు కానీ ఇది క్యారీ చేయలేదు. క్యారీ చేయకపోయేసరికి ఏమైందంటే కరెక్ట్గా ట్వెల్వ్ నుంచి వన్ వన్ థర్టీ వరకు నాకు ఎటువంటి రెస్టారెంట్ కానీ ఎటువంటి ఫుడ్ కానీ ఏమీ దొరకలేదు అన్నమాట. సో నాకు ఏమైందంటే మొత్తం ఎనర్జీ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోయినాయి. బాడీలో ఇంకా ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. నేను మీతో చెప్పుకోలేకపోతున్నాను. మీరు ఈ సెకండ్ స్టేజ్ చూడండి, నా ఫేసు ఎంత డల్లాగా ఉంటుందంటే
మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, చాలా డల్గా ఉంటుంది. ఎందుకంటే ఇక వన్ వన్ థర్టీ అట్లా అయిపోయింది, ఎక్కడ రెస్టారెంట్ లేదు. నేను ఎటువంటి సిచ్యువేషన్కి వచ్చేసాను చెప్పనా, ఇక్కడ రెస్టారెంట్ ఏమైనా ఉందా, ఫుడ్ ఫుడ్ హోటల్ ఏమైనా ఉందా అని అడిగాను. కొంతమందిని అడిగాను. అడిగిన వాళ్ళనే నాకేమైనా కొద్దిగా అన్నం పెడతారా ప్లీజ్ అని బతిమాలి, నాకేమైనా అన్నం పెట్టండి ప్లీజ్ అని వాళ్ళని అడగాలనిపించింది. ఎందుకంటే అంత విపరీతంగా ఆకలి అవుతుంది, సైకిల్ తొక్కి ఎనర్జీ లేదు, ఇంకా బాడీలో ఇంకా ఎలక్ట్రోడ్స్ మొత్తం డౌన్ అయిపోయినట్టున్నాయి. సో జస్ట్ పక్కనే హాఫ్ కిలోమీటర్లో హోటల్ ఉంది, వెళ్ళమని చెప్పారు. ఇంకా నేను ఎలా అక్కడికి వెళ్ళలేను, మీ దగ్గర ఏమైనా ఉంటే ఫుడ్ పెట్టండి ప్లీజ్ అని అని అడుగుదాం అనుకున్నా. ఎందుకో మరి నోట్లోంచి మాట రాలేదు. సో అలాగే మెల్లగా తొక్కుంటా తొక్కుంటా వెళ్ళాను. ఎలాగైతే చిన్న హోటల్ ఉంది, హోటల్లోకి వెళ్ళి పడిపోయాను నేను. ఇంకా జస్ట్ కాన్షియస్ కోల్పోయాను నేను. ఇంకా నేను కింద పడిపోయాను, స్పృహ లేదు. స్పృహ లేకపోయేసరికి వెంటనే లేపి కూర్చోబెట్టి నాకు వెంటనే ఫుడ్ పెట్టారు అన్నమాట. ఫుడ్ పెడితే నోట్లోంచి నాకు మాట రావట్లే. ఫుడ్ పెట్టారు, ఫుడ్ జస్ట్ కూనంత పెట్టారు. ఆ కూనంత కూడా నాకు ఎక్కట్లేదు, వెళ్తలేదు అసలు. తింటుంటే వెళ్తలేదు. వాటర్ కూడా ఉంది కానీ పడకముందు వాటర్ తాగుదామంటే వాటర్ కూడా తీసుకుంటలేదు. వాటర్ తాగొద్దు అని చెప్తుంది బాడీ. వాటర్ తాగుదామని చూస్తుంటే అసలు వాటర్ని టేకింగ్ చేసుకుంటలే, అబ్జర్వ్ చేసుకోవట్లే, వదిలేస్తుంది బయటికి. ఇంకా వాటర్ కూడా ఇష్టం అవ్వలేదు. ఫుడ్ పెట్టిన తర్వాత ఎట్టిన కూనంతా నేను గంట తిన్నాను. ఆ గంట కూడా వదలకూడదు, నాకు ఎనర్జీ కావాలి, ఏదైనా శక్తి కావాలి కదా అని అది మెల్లమెల్లగా తింటున్నాను, మెల్లమెల్లగా తింటున్నాను. ఆ ఫుడ్ కూడా నన్ను తీసుకోవట్లేదు. తర్వాత ఏమైందంటే ఒక వన్ అవర్కి ఫుడ్ అయితే మెల్లగా కంప్లీట్ చేసి హోటల్ పక్కనే చిన్న చెట్టు ఉంది, చెట్టు చుట్టూ ఒక కుండీలాగా ఉంది, అరుగులాగా అలికి. నేను దాని మీద కూర్చొని ఇంకా డ్రెస్ తీసేసి అన్నీ తీసేసి కూర్చుంటే కరెక్ట్గా నాలుగు గంటలకి నేను లైట్గా తేరుకున్నాను అనమాట. అక్కడ ఏమైనా టాటా గ్లూకోజ్లు కానీ ఎనర్జీ డ్రింక్లు కానీ ఏమైనా ఉంటాయేమో అని అడిగాను. అంటుపళ్ళు కూడా లేవు. లేకపోయేసరికి తమిళనాడు స్టేట్లో నాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే మెయిన్ మెయిన్ సిటీలో కూడా టాటా గ్లూకోజ్లు దొరకట్లే. ఫుడ్ లేకపోయినా పర్లేదు గ్లూకోజ్లు ఉండాలని ఎక్కువ స్టోర్ చేసుకుంటున్నాను. కావాలని చూడండి, ఇంకో జస్ట్ ఇట్లా ఇది ఇది ఒక పౌడర్, ఇది ఒక ఇవన్నీ గ్లూకోజ్లు, ఇవన్నీ గ్లూకోజ్లు. సో ఎక్కడున్నా కూడా పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా నేను ఏమనుకున్నానంటే జస్ట్ అరగంట అరగంట బతికితే బతికినట్టే తెలిసిపోయింది నాకు. నేను అయిపోయింది, నాకు అంతా అర్థమైపోతుంది, ఇంకా ఏం లేదు బాడీలో, మీకు చెప్పలేకపోతున్నాను నేను.
అరగంట సేపు బతికితే ఇంకా బతికినట్టు అని వెంటనే నాకు మా ఫ్యామిలీ గుర్తొచ్చి ఇంటికి ఫోన్ చేశాను. ఇంటికి ఫోన్ చేసినా అంటే ఇంటికి ఫోన్ చేసినా కూడా మాట్లాడలేకపోయాను. మాట్లాడలేక వెంటనే ఫోన్ కట్ చేసి ఒక మెసేజ్ పెట్టేశాను, నేను ఫోన్ చేస్తాలే ఒక అరగంటలో అని. షర్ట్ గిట్ట అన్నీ తీసేసి ఒక నాలుగు గంటల వరకు కూర్చుంటే అప్పుడు నాకు కొంచెం కొంచెం ఎనర్జీ వచ్చిందన్నమాట. సో అప్పుడు మళ్ళీ ఇంకా స్టార్ట్ అయ్యి వాళ్ళని అడిగాను, నేను ఇక్కడ స్టే చేయొచ్చా ఒక నైట్కి ఇక్కడే ఉంటాను అన్నాను. సో వాళ్ళు వద్దని చెప్పారు. వాళ్ళు భయపడినట్టున్నారు, అబ్బా తేడా తేడాగా ఉంది పరిస్థితి, కుర్రోడికి ఏదైనా అయితే మనం పీక్ చిట్టుకుంటుందేమో అని అనుకుని ఉంటారు వాళ్ళు. సో ఇక్కడ ఏమొద్దన్నారు, పక్కనే పెట్రోల్ బంక్ ఉంది అక్కడికి వెళ్ళి అన్నారు. సో నేను ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళాను. పెట్రోల్ బంక్కి వన్ కిలోమీటర్ వెనక్కి వెళ్ళాలి, నేను ఇటు వెళ్ళాలంటే అటు వెనక్కి వెళ్ళాలి. ఆ వన్ కిలోమీటర్ వెనక్కి వెళ్ళాను. వెనక్కి వెళ్తే వాళ్ళు వద్దన్నారు. ఇంకా మళ్ళీ తిరిగి ఇలా వచ్చి ఒక ఊర్లో ఒక అన్న వాళ్ళ దగ్గర టెంపుల్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే క్లిప్లో మీరు ఆ టెంపుల్ని చూస్తారు.
స్టే అయితే దొరికేసింది. సో హైవే పక్కన. సో టెంపుల్ చూసారా, ఇది టెంపుల్ అన్నమాట. మొత్తం పెద్ద టెంపుల్. సో ఇక్కడ మనం పడుకోవచ్చంట. ఈరోజు స్టే ఇక్కడ అన్నమాట.
The next day.
Hey guys, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనం ఆల్ ఇండియా ట్రావెలింగ్లో మదురై వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి మదురై ఒక ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉందంతే. వెళ్ళిపోయి అమ్మవారిని టెంపుల్ చూసుకొని నేనైతే అమ్మవారిని దర్శనం చేసుకుంటాను. మీకు చూపించడానికి అయితే పెద్ద ఏముండదు, జస్ట్ చుట్టుపక్కల ఆ గోపురాలు అవి షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అక్కడ కెమెరా కానీ ఫోన్స్ కానీ not allowed. So వెళ్ళిపోదాం పదండి. హే గాయస్, సో నేనైతే మీనాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాను. వచ్చేసి దర్శనం కూడా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ అవుతుంది. బేసిక్గా వీడియో తీయడానికి అయితే ఎటువంటి ఆస్కారం లేదు, చాలా వీడియోలకి ఎటువంటి పాసిబుల్ అవ్వట్లేదు. సో సో గోపురాలు కూడా తీయడానికి ఆస్కారం లేదన్నమాట. దర్శనం అయితే బాగా అయిపోయింది అన్నమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో నాకు దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో చూసారా, దూరంగా ఒక చిన్నగా గోపురం కనబడుతుంది. సో ఇది తప్ప నేను ఇంకేమీ చూపించలేను మీకు, ఏమనుకోవద్దు. ఎలవలేనప్పుడు మనం ఏం చేయలేము కదా. బేసిక్గా మీనాక్షమ్మ టెంపుల్ రెండు వేల సంవత్సరం క్రితం నిర్మించింది అన్నమాట. రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన టెంపుల్ అన్నమాట. అంత పురాతనమైన టెంపుల్ ఇది. భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద టెంపుల్లో ఈ టెంపుల్ కూడా ఒక టెంపుల్ అన్నమాట. ఇక్కడ టెంపుల్లో హైలైట్గా చెప్పుకునేది ఏంటంటే ఆర్కిటెక్చర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. గోపురాల మీద అయితే శిలలు ఉంటాయి కదా, శిలలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక మందిరం టెంపుల్లో ఇంకా టెంపుల్ లోపల విషయానికి వస్తే వెయ్యి స్తంభాల టెంపుల్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. లోపల ఈ టెంపుల్ నిర్మించిన కాడ నుంచి ఎట్లా డెవలప్ అవుతూ వచ్చింది, ఎలాగా ఇంకా ఫెస్టివల్స్ ఏ విధంగా కండక్ట్ చేసేవారు ఆ టైంలో. వెయ్యి స్తంభాల గుడిలో ఆర్ట్ గ్యాలరీ కూడా ఉందన్నమాట, చాలా బాగున్నది అది.
నెక్స్ట్ మన ప్రయాణం రామేశ్వరం. ఇంకా రామేశ్వరంలో కలుసుకుందాం. Bye bye. ఇంకా వీడియో ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేబీ ఈ వీడియో మీకు నచ్చకపోవచ్చు, అంటే పెద్ద ఏం షూట్ చేయలేదు కదా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.